Hi friends, hello, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మరి ఇవాళ వీడియో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఇక్కడ నేను చాటలు అయితే పూస్తున్నాను. మరి చాటలు ఎలా పూసుకోవాలి అనేది చూపించేస్తాను ఇవాళ వీడియోలో. ఇప్పటి కాలంలో చాటకున్న ప్రాధాన్యం అనేది మన పిల్లలకు అస్సలు తెలియడం లేదు. మన పెద్దల కాలంలో ఇవన్నీ మంచి పద్ధతులు మంచిగా చేసుకునే వాళ్ళు. ఇప్పటి కాలంలో మనం అస్సలు ఎవరు కూడా సరిగా చేయడం లేదు. మరి చాటలు ఎందుకు పూసుకోవాలి, చాటకున్న ప్రాధాన్యత ఏంటి అనేది ఇవాళ వీడియోలో అయితే చూసేద్దాము. మరి చాటలు పూసుకోవాలి అనుకున్నప్పుడు ముందు రోజు రాత్రే ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు అయితే నానబెట్టుకోవాలి. ఒక చిన్న కాగితం ముక్కలు కూడా ఇలా నీళ్ళలో నానబెట్టుకోవాలన్నమాట. లేదా మర్చిపోయారా ఒక రెండు గంటల ముందు మెంతులు నానబెట్టుకున్నా కూడా సరిపోతాయి. నానిన మెంతులను ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ముందు మెంతులని మెంతులను రుబ్బుకున్న తర్వాత నానబెట్టుకున్న పేపర్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా నీళ్లు వేసుకొని తగినంత పసుపు కూడా ఇందులో వేసి మనము మరొకసారి మిక్సీ పట్టుకున్నామంటే మనకు చాటలు పూసుకోవడానికి పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనకు మిక్సీలు ఉన్నాయి కాబట్టి చిటికలో పని అనేది అయిపోతుంది. అప్పటి పెద్ద కాలంలో పెద్దల కాలంలో అయితే మెంతులను రోట్లో వేసి రుబ్బుకొని పేపర్లను రోటి పైన నలిచి మరీ రోట్లో వేసి రుబ్బేవాళ్ళు. చాలా టైం అనేది పట్టి పట్టేది. వాళ్ళు పడిన కష్టంలో మనము కొద్ది కూడా పడడం లేదనేది నేనైతే చెప్తాను. ఇలా చాటలు పూసుకోవడం కోసము పేస్ట్ అనేది తయారు చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఎప్పుడైతే చాటలు పూసుకోవాలనుకుంటామో ఆ ముందు రోజే చాటలను శుభ్రంగా కడిగి ఒక రోజంతా బాగా తడి ఆరబెట్టుకోవాలి. ఏమాత్రం తడి లేకోకుండా పొడిగా ఆరబెట్టేసుకోవాలి. ఏ శుభకార్యానికైనా సరే ముందుగా మనకు గుర్తొచ్చేది చాట. ఇంట్లో రోలు, రోకలి, ఇసరాయి వీటన్నిటికీ ఎంత ప్రాధాన్యత ఇస్తామో చాటను కూడా అంతే ప్రాధాన్యత ఇస్తాం కదా. చాట అంటేనే లక్ష్మీ స్వరూపం అండి, గౌరీమాతతో కొలుస్తాం కదా. మరి రోలు రోకలి ఉన్న ఇల్లు ఎప్పటికీ దరిద్రం పట్టదు అనేది మన పెద్దలు చెబుతుంటారు, వింటుంటాం కదా. ఈశ్వర స్వరూపం అని చెప్తారు కదా పెద్దలు. అలాగే చాటను కూడా మనము గౌరమ్మతో పోలుస్తాము. గ చాటను ఎలా పడితే అలా ఎప్పుడు పడితే అప్పుడు పూసేసుకోకూడదు అనమాట. తిథి చూసుకొని మంచి రోజుల్లో చాటలు అనేటివి పూసుకోవాల్సి వస్తుంది. మన పెద్దల కాలం నుంచి ఈ పనులన్నీ కనుమరుగైపోతున్నాయండి. ఇప్పటి కాలంలో న్యాచురల్ చాటలు అనేది ఎవరు వాడడం లేదు. మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది అనేసి ప్లాస్టిక్ చాటలే వాడుతున్నారు. అలా అసలు చేయకూడదు. మనం ఒక ఒడి బియ్యం పోయాలన్నా, ఒక పెళ్లి కార్యం చేయాలన్నా, ఏవి చేయాలన్నా కూడా ముందుగా గుర్తొచ్చేది చాట కదా. చాట లేనిదే ఏ పని మొదలు పెట్టలేము. అంతెందుకండి, రోట్లో వేసి ఏవి దంచినా కూడా అందులో నుంచి మనం ఎత్తుకోవాలంటే చాట కంపల్సరీగా కావాలి కదా. చెరుగాలంటే కా చాట కంపల్సరీగా కావాలి. ఇప్పటి కాలంలో మనం అన్నం వండుకున్న బియ్యం చాటలు వేసి ఎవరూ చెరగడం లేదు. ఎందుకంటే మనకు రెడీమేడ్గా బియ్యం దొరికేస్తున్నాయి. ఆ శుభ్రతను బట్టి మనము చాట అనేది వినియోగించడం లేదు. అప్పటి కాలంలో ముడి బియ్యం వా వాడేవాళ్ళు కాబట్టి చాటను కంపల్సరీగా వాడేవాళ్ళు. ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారైనా ఇలా చాటను నీట్గా శుభ్రపరచుకునేవాళ్ళు. మరి ఇలాంటి కొన్ని మంచి మంచి అలవాట్లలో మన పెద్దల నుంచి వచ్చిన అలవాట్లను మర్చిపోకుండా మనం వీటన్నిటిని కంటిన్యూ చేసామంటే మన తర్వాత మన పిల్లలు కూడా వీటిని నేర్చుకుంటారు అనేది నా ఉద్దేశము. మనమే వీటన్నిటిని వదిలేసామంటే రేపు జనరేషన్ పిల్లలకు మరి ఇంకా ఏమి తెలియకోకుండా వెళ్ళిపోతాయి అనేది మనమందరము తెలుసుకోవాలి. కాబట్టి మనం ఇలాంటి పనులు కంపల్సరీగా ఉద్యోగాలు చేస్తున్నా తీరిక లేకపోయినా కూడా మనము వీటి కోసం సమయం చూసుకొని ఇలాంటి వర్క్స్ అనేటివి చేసుకోవాలన్నమాట. మనకైనా ఇంట్లో మంచిది చాటను శుభ్రంగా పెట్టుకుంటే. మరి వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే వీడియో లైక్ చేసేయండి.